ములుగు జిల్లా గ్రామీణాభివృద్ధి సంస్థ ఆధ్వర్యంలో స్వీప్ రక్తదాన శిబిరం కార్యక్రమంలో ముఖ్య అతిథిగా జిల్లా కలెక్టర్ ఇలా త్రిపాఠి పాల్గొని మాట్లాడుతూ ఓటు హక్కు కలిగిన ప్రతి ఓటరు ఎన్నికల్లో ఓటును వినియోగించుకోవాలని, రక్తదాతలే ప్రాణదాతలని అన్నారు.
రక్తదాన శిబిర్కి విచ్చేసిన అడిషనల్ కలెక్టర్ గారికి, కార్యక్రమాన్ని చాలా ఘనంగా ఏర్పాటు చేసిన స్వీప్ నోడల్ ఆఫీసర్ మరియు డిఆర్డిఓ గారికి, మిగతా డిస్ట్రిక్ట్ ఆఫీసర్స్ అందరికీ, రెడ్ క్రాస్ సొసైటీ సభ్యురాలకి, మీడియా. ఇంతకుముందు డిపిఎం గారు, డిఆర్డిఓ గారు మాట్లాడేటప్పుడు 156, 170 అనేది ఒక లెక్కలాగా చెప్పారు. అంటే ఫలానా యూనిట్ మనం ఈరోజు దానం చేస్తున్నామని. కానీ మీరు ఎవరైతే దానికి రిసిపియంట్ ఉంటారో వాటికి ఇది ఒక లైఫ్ లైన్ లాగా ఉంది. సో ఈరోజు అంతా ఘనంగా జరుగుతుంది అనేది మేము నిజంగా అనుకోలే. సో చాలా చాలా డిఆర్డిఓ గారికి అనేది వ్యాధి గురించి కూడా ఇప్పుడు మాట్లాడడం జరిగింది. సో థాలసీమియాలో కొంతమందికి ఐడియా ఉండవచ్చు. థాలసీమియాతో ఎక్కువ బాధపడుతునేది చిన్న పిల్లలు. రెడ్ క్రాస్ చాప్టర్ ఉండాలి. దానికి పద్ధతి ప్రక్రియ మేము వీలంత వరకు అన్ని సహకారం ఇస్తాం. అండ్ చివరిలో ఈ యొక్క స్వీప్ కార్యక్రమం కాబట్టి ఇప్పుడు తీవ్రంగా ఎండ కూడా ఉంది. సో అందరూ 18 సంవత్సరం వయసు నిండిన వాళ్ళు తప్పకుండా వాళ్ళు ఓటు హక్కుని వినియోగించాలి. మేము ప్రతి ఒక్క పోలింగ్ స్టేషన్లో షేడ్, త్రాగునీరు, ఓఆర్ఎస్ వీలంత వరకు అన్ని వెసులుబాటు ఏర్పాటు చేస్తున్నాము. నిన్న కూడా మొన్న కూడా వికలాంగ సంఘాలతో మా మీటింగ్ జరిగింది. సో తప్పకుండా ప్రతి ఒక్క ఈరోజు అంత గొప్ప ఒక పండుగ లాగా జరుపుకుంటున్న ఈ రక్తదాన శిబిర్కి మళ్ళీ ఇంకొకసారి డిఆర్డిఓ గారికి, మిగతా డిస్ట్రిక్ట్ ఆఫీసర్కి ధన్యవాదాలు తెలుపుకుంటూ ముగిస్తున్నాను.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.